పది ఏళ్ల మీ పాలనలో రైతులకు ఏం చేశారో బండి సంజయ్ చెప్పాలి రెండు వేల పంతొమ్మిది మీ మేనిఫెస్టోలో పదమూడువ పేజీ తీసి ఒకసారి చదువు బండి సంజయ్ రైతులకు పింఛన్లు ఇస్తామన్నారు ఇచ్చారా నలభై రెండవ పేజీలో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక్క విభజన హామీ కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఉంది అని అడుగుతాను ఇక్కడ ఓటు అడగడానికి ఉన్నా ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారో బండి సంజయ్ లేదా మీ పార్టీలో ఇగ్నోరెన్స్కి గురవుతున్నాం అని చెప్పి మహేశ్వర్ రెడ్డి అప్పుడప్పుడు అడబాదడబా కనబడే లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నారు ఇలా మేము అడుగుతాం ఇలా మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి జరిగింది ఏంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది ఏంటి అధికారంలో రాదని కదా ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకొని ఆర్గ్యునే వార ఆంధ్రప్రు మీరు తెలంగాణ మీకే ముఖం ఉంది అని ఉన్న మీద తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి ఏడు మండలాలు సీలర్ విద్యుత్ ప్రాజెక్టు తెలంగాణలో విద్యుత్ కోతలు లేకుండా కాపాడగలిగేటువంటి ఆ యొక్క ప్రాజెక్టుని తీసుకుని మీరు ఆంధ్రలో కలిపి తెలంగాణ ఎగువన ఆమెను అమలు చేయకుండా తెలంగాణ విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరులను కించపరిచి తెలంగాణ ఏదో దొంగతనాన్ని ఎత్తుకొని పోయిందని చెప్పినటువంటి మీకు తెలంగాణలో ఓటు హక్కు ఉందా ఉండడం అని అడుగుతాను ఎలా అంతేకాదు ఇలా ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిండ్రా ఒకే ఇండస్ట్రీ వచ్చింద్రా ఒకే మెడికల్ మెడికల్ ఒక పెద్ద యూనిస్టిట్యూట్ తీసుకొచ్చిండ్రావరికి కనిపించిండ్రు ఈ రాష్ట్రంలో ఒక రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా ఈ రాష్ట్రంలో రైతులకి చేయగలిగిందా హౌ రైతులు రెండు వేలు ఇస్తున్నా దేశం మొత్తం ఇస్తున్నావు తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా దేశంలో ఒక చిన్న కూడలాగా ఏర్పడే రాష్ట్రంకి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నా మామూలు ఐదు గ్యారెంటీల గురించి అడుగుతారు ఏమైంది మీ సంవత్సరాలు రెండు కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు చెప్పారు మొత్తం దేశం ప్రపంచం జరుగుతుంటే మొత్తం భారతదేశంలో ఏ ఉద్యోగాలు ఇచ్చాడు ఐదు పది సంవత్సరాలు ఏం చేసినా చెప్పినటువంటి ఎజెండా లేదు మీ దగ్గర నిరుద్యోగ సమస్య అయితే ఎత్తున పెరిగిపోతే ఆనాడు నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ చిన్న తరహా పరిశ్రమలని అనేకమైన నవరాత్ర కంపెనీ పెట్టి దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తే ఈరోజు మీరు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అమ్మేయడం తప్ప మీరిద్దరు మీకిద్దరు అన్నట్టుగా అమిత్ షా నరేంద్ర మోడీ కలిపి ఆదాని అమ్మాయికి అమ్మేయడం తప్ప మీరు దేశానికి చేసింది దాన్ని అడుగుతా ఉన్నా ఈ దేశంలో ఏ ప్రజలకు లాభం జరిగింది దళితులకు వ్యతిరేకమే బీసీలకు వ్యతిరేకమే బీసీ కులగా సర్వే జరగాలంటే దాన్ని తీసుకుని కేంద్రంలో మైనార్టీలకు వ్యతిరేకమే ఆఖరికి రాజపుత్రుల పట్ల కూడా అనుచితంగా మాట్లాడి ఉత్తర భారతం మొత్తం రగులుతా ఉంది అలా మీరు ఎంతసేపు అధికారాన్ని వినియోగించుకొని నియంతృత్వంగా ప్రభుత్వాలను పడగొట్టాలి ప్రజాస్వామ్యాన్ని చంపాలి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తే బిజెపి అనుబంధ సంస్థలుగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ ఉపయోగించుకొని హరాస్మెంట్ చేయాలి తప్ప మీరు ఈ పది సంవత్సరాలు సాధించింది అని అడుగుతా ఉన్నా అందుకే ఇవాళ మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని కొట్లా అడుగుతలేరు ఇంటింట మేమేమో ఎన్నికల కోడ్ గురించి అని మాట్లాడుతున్నాం కాదు ఇలా శ్రీరాముడు పరిపాలన మానవ సేవే మాధవ సేవ అని రాముడు అనేటువంటి వాడు అందరికీ వాడు కానీ ఇలా మొత్తం రాముడి పేరు మీద రక్షించరు రాముడి ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో కింద మీరు పెట్టుకుంటారు చూడండి ఆ హక్కి ఎక్కడ దాన్ని అడుగుతా ఉన్నా ఓట్ల లోపల నరేంద్ర మోడీ గారు ఏం చేశారో చెప్పాడండి ఓట్లు ఉద్యోగాలు ఇచ్చి చెప్పిండీ అడగండి తెలంగాణలో ఎంతమందికి ఇల్లు కట్టిచ్చిన్నా అడగండి తెలంగాణలో ఎంతమంది రేషన్ కార్డు ఇచ్చిందో అడగండి తెలంగాణ పేదలకు వితంతులకు వృద్ధాఖ్యులకు పెద్దగా ఏను ఇచ్చిన్నారు అండి అవన్నీ మాట్లాడారు గాలి కబుర్లు సొల్ కబుర్లు ఎవరంటే భావోద్వాగాలు మెచ్చగొట్టి భావి భారత నిర్మాణానికి అవసరం ఉండేటువంటి అంశాన్ని పక్కన పెట్టి భావోద్వేగాలు రాజకీయం చేస్తా ఉన్నారు మేము మేము భావి భారతదేశం అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నాం రాముడు ఒక్కరి వాడు కాదు ఆనాడు మహాత్మా గాంధీ గారు చనిపోతే కూడా హే రామ్ అనుకుంటే సబ్కా సమ్మతి ఏ భగవాన్ అనుకుంటున్నావు ఈరోజు మీరు రాజకీయాల కొరకు వాడుకుంటే అది తప్పు అని చెప్తా ఉన్నాం అంతేకాదు ఎలా కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నియోజకవర్గానికి ఏం చేసిందే బండి సంజయ్ గారు అడిగితే అసలు మీరు చేనేత కార్మికుల గురించి మాట్లాడతారు ఇలా చేనేత కార్మికులకు జీఎస్టీ చేయడంతో పాటుగా కింద వరకు వచ్చే ఇన్సూరెన్స్ రద్దు చేసి నేషనల్ టెక్స్టైల్ సంబంధించినటువంటి వాటి అన్నిటిని రద్దు చేసి ఇలా చేనేత కార్మికుల జీవితాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అండగా ఉన్న కాంగ్రెస్ పార్టీ విధానాలన్నీ రద్దు చేసి ఇలా వాళ్ళకి అన్యాయం చేసిరు మీరు అది కాకుండా వడ్డీనే ఊరికే మాట్లాడుతూ ఉన్నారు ఇలా ఒకటే వాటి మళ్ళీ మళ్ళీ అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా ఇవాళ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అడగండి తెలంగాణ యువతులను వ్యతిరేకించి తెలంగాణకు పది సంవత్సరాలు ఒక ప్రయోజనం కూడా కలిగిన తెలంగాణ అమరవీరులకు ఆమరపరిచి ఒక ఉద్యోగం కూడా చేయకుండా ఒక జాతీయ ప్రాజెక్ట్ చేయకుండా ఒక పరిశ్రమ లేకుండా ఒక విద్యా సంస్థ లేకుండా ఉన్న వీళ్ళు ఏ విధంగా ఏ నైతికత ఓట్లు ప్రతి కార్యకర్త నిలదీయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం లోకా ఒప్పందంతో బిఆర్ఎస్ టీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది యావత్ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చి నూట ఇరవై రెండు ముప్పై రోజులు మనం అందరం కూడా మహిళ ఆర్టీసీ బస్ సౌకర్యం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పది లక్షల ఆరోగ్యశ్రీ రెండు వందల ఇరవై ఉచిత విద్యుత్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రేషన్ కార్డులు ఇవి ఇవ్వడమే కాకుండా మేము ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తామని ధైర్యంగా ఊర్లలో చెప్పండి నిన్న హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు డిస్ప్లే పెట్టుకొని చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హామీల గురించి హరీశ్రా గారు మూడు వేల పదహారు మందికి పదహారు రూపాయలు నిరుద్యోగ పత్తి వాళ్ళు మీరు ఓట్లాడుకొని మేము అడగం వాళ్ళకి ఇయనరు ఇచ్చిన వాళ్ళని మేము అడగం మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగపత్తి మీరు ఇచ్చుంటే మీరు వాళ్ళు ఓట్లాడుకో మేము అడగం మీరు గడుకలకు మూడు ఎకరాలు కాగిచ్చుంటే మీరు ఓట్లాడుకోండి మీరు డబల్ బెడ్రూమ్ ఎన్ని ఇచ్చిన వాళ్ళకు మేము అడగం మీరు మా గురించి చెప్తా ఉన్నారు నాలుగు నెలలు కానీ పదిహేను పరిపాలించారు మీరు ఒక్కసారి ఇట్లా చూపెడితే నాలుగేళ్ళు మీరు చూపెడితేనే గుర్తుంచుకోండి మీరు గలవు కరువు కాంగ్రెస్ తెచ్చిందంటున్నారు కనీసం జ్ఞానం ఉందా పది సంవత్సరాలు మంత్రి మేము వచ్చిన తర్వాత ప్రకృతిలో మూడు కాలాలు వర్షాకాలము చలికాలము ఎండాకాలం మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే దయచేసి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోండి వర్షాకాలం టిఆర్ఎస్ ప్రభుత్వ అధికారాలు ఉన్నప్పుడే దాటిపోయింది ఇప్పుడు ఎండాకాలం మళ్ళీ వర్షాకాలం వస్తుంది అప్పుడు వర్షాలు అడగకపోతే కరువు అసలు కరువు మీరు కూడా కారణం అని అంటలే ప్రకృతి అనేటువంటిది ప్రకృతి ప్రకృతి వైపరీత్యం జరిగింది ఇక్కడ మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షాపాతం తక్కువైంది నిజంగా చిత్తశుద్ధి ఉంటే చాదనైతే మాతో కలిసిరా కేంద్రంలో కొట్లాడదాం ఉత్తర భారతదేశంలో ప్రకృతి వేకరించాలకు ఏ విధంగా అయితే రైతులు ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చిందో ఆ విధంగా కలిసి కొట్టారు తెచ్చుకుందాం నాకు ఇంకొక ఆశ్చర్యకరమనిపిస్తుంది ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరిశరావు మాట్లాడుతారు ఇరవై ఐదు వందలను ఇచ్చారా మీ ముఖానికి ఎప్పుడన్నా వరగల ఇచ్చిరా పైసలు రైతాంగానికి అనేక రకాల నష్ట జరుగుతుంది ఎప్పుడైనా ఇచ్చింద్రా నాగ చెప్పుడు లక్షల రూపాయల మిర్చి పంట తమ రైతులు ఏరు కళ్ళలో రక్తం ప్రభుత్వాన్ని వేడుకున్నాం ఉద్యమం లేకుండా అరెస్ట్ చేసారు నిరసన మీరా మాట్లాడేది మా గురించి ఇలా మేము కట్టుబడి ఉన్నాం లెక్కలు తీసినాం ఎక్కడ నష్టపోయిందో ఎక్కడ నీటిగా జరిగిందో ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు త్రాగునీటికి సంబంధించి ఎక్కడ సమస్య చేర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లా ఇన్ఛార్జ్ వేసినాం ప్రత్యేక నివరించడం కలెక్టర్లకు యావత్ తెలంగాణలో ఏ గ్రామంలో నీటి ఉంటే అక్కడుండే కాంగ్రెస్ నాయకులారా వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి ఆ సమస్యను పరిష్కారం చేయని కోరుతున్నాం నేను టీఆర్ఎస్ కోరుతా ఉన్నా నీటి లభ్యత త్రాగునీటి సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం చేసి ఈ సీజన్ లా చెప్పండి ఏ ప్రాజెక్టుల నీళ్లుంటే మేము విడుదల చేయతాన్ని ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం ప్రాజెక్టుల నీళ్లున్నాక రైతులకు ఈయంతోనే మూర్ఖులం కాదు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు యాభై వేల కోట్లు నలభై వేల కోట్లు ఖర్చు తగినటువంటి మిషన్ కాకతీయ ఏమైంది మరి ఎందుకు చెరువులో నీళ్లు తాగినామా మేము ప్రజలు తాగింద్రా మీరు తాగింద్రా ఏమైనా నీళ్లు వర్షం లేదు వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటారు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది మీరు ఇక్కడ పదేళ్ళు వాళ్ళక్క పదేళ్ళు ఏం చేశారో చెప్పండి రైతులకు కానీ అడుగుదానం ఎలా అది జవాబు చెప్పకుండా తోడు దొంగలు లెక్క ఆయన అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు వాళ్ళు అదే మాట్లాడతారు కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తత్ంగాన్ని నేను కొట్టినట్టు చేయి నువ్వు ఏడ్చినట్టు చేస్తా సాధకమేలా ఇప్పుడు జనరే మా అరకట్టి ప్రభాకర్ చేయించారు ఒక కవిండే కందిపప్పు తాగితే చేయి కందిపోతు పోతుందట ధరల మాట వింటే ధరల వాళ్ళు అయిపోతుందట అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ టిఆర్ఎస్ ప్రభుత్వ హేమ్లా దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజలను ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచన తోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి మీద దాదాపు వంద రోజులు దాటి మా ప్రభుత్వం ఆహార నిమిషాలు కష్టపడి రోజు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి ఎలా రాబోయే పార్లమెంటు లోపల తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ కాంగ్రెస్ని గెలిపించాలని ఒక దీక్షతోటి పని పనిచేస్తా ఉన్నారు అది జీర్ణించుకోలేని వీరిద్దరూ కాంగ్రెస్ పార్టీతో కుట్ర వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నాడు గాంధీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద ఇచ్చిన హామీలు అమలు చేయాల మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం ఇటువంటి దీక్షలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు జరగాలని కోరుకుంటా ఉన్నాం ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళ సౌకర్యం బట్టి టిఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటాం పద్నాలుగు తారీఖు నాడు తప్పకుండా ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ యువజలను వ్యతిరేకించిన పార్టీగా పది సంవత్సరాలుగా తెలంగాణకేం న్యాయం చేయడం పరిస్థితి మా దగ్గర టిఆర్ఎస్ పార్టీ అందరూ పోటీ ఉండే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముల పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కార్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి ప్రజలను చైతన్యపరచడానికి వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మీ అందరం కూడా జిల్లా కాంగ్రెస్ కరీంనూర్ జిల్లా కాంగ్రెస్ సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరు శాసనసభ్యులు కవంపల్లి సత్యనారాయణ గారు ఆది శ్రీనివాస్ గారు సత్యం గారు మిగతా పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నామనే మాట కూడా సందర్భంగా మనం చూస్తాం రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసి రైతుల గురించి మాట్లాడు మీరు రైతులకు ఏం చేశారు మేము ఆనాడు ఇరవై రెండు పంటలకు మద్దతు ఇస్తే ఒక్క పంటను ఇరవై మూడో పంటగా మేము మద్దతు ధర ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా రైతులకు మేము చేసింది తప్ప మీరు చేసిన ఫలాన మెకనైజేషన్ చేశారు పేరు కేంద్రం నుంచి గిన్ని నిధులు ఇచ్చినము గిన్ని పరుముట్లు సబ్సిడీ ఇచ్చినము కేంద్రం నుంచి అగ్రికల్చర్ డెవలప్మెంట్ కు సంబంధించి ఏ విధమైన నిధులు కేటాయించడం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా ఊర్లలో పోతే ఉపాధి హామీ మేం చేసింది చెప్పుకుంటూ అక్షింతలు బాత్రూములు ఏందే పార్లమెంట్ మెంబరు కరీంనగర్గా కాంగ్రెస్ అభ్యర్థినిపోతే వాళ్ళు ఏ ఎనకైకెలగన్నారు సార్ ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఎక్కడైనా ఎమ్మెల్యే టికెట్లకు సంబంధించి వచ్చేటప్పటికీ ఆ నియోజకవర్గ పార్లమెంట్ సభ్యుడు పార్టీ కొద్దిగా గొప్ప డిస్కషన్ స్కోప్ ఉంటుంది ఎంపీ ఎలక్షన్ అనేది పూర్తిగా ఏఐసి నిర్ణయం శాసనసభ్యుల అభిప్రాయం అనో లేకపోతే స్థానికంగా అనేది కాదు వాళ్ళు అన్ని రకాలుగా అన్ని లెక్కలు ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది దాని ప్రకారంగా ఎవరైనా ఏ నాయకుడైనా ముందుకు పోవాల్సిందే అయితే ఇప్పుడు మూడు ఎఫ్ఐఆర్ ఏమన్నా తీసేసాక ఏ టూ ఏ త్రీ ఏమి దాని కేసే కేసే అయిపోయింది కదా సరే ఇప్పుడు లో రైట్ అవన్నీ ఇష్యూ ఉంది మేము కూడా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం మాకు సంబంధించి న్యాయం జరగాలనేటువంటి మాట కోరుతాం అది మళ్ళీ పార్టీ ఇంటర్నల్ గా అది ఒక సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాం ఇయాల తెలంగాణ లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓటు అడిగే హక్కు లేదు మీరు ఇక్కడ నైతికతనే లేదు తెలంగాణ విభజనను వ్యతిరేకించిన వాళ్ళు విభజన హామీలు అమలు చేయని వాళ్ళు తెలంగాణ పట్ల వివక్ష పూరితంగా అభివృద్ధికి ఒక రూపాయి ఇయ్యని వాళ్ళు మీకు ఓటు అడిగే హక్కు లేదు మీరు దేశవ్యాప్తంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ఉల్టా చోర్ కోత్తారు డాంటే అన్నట్టుగా మీరు మమ్మల్ని అడుగుతా ఉన్నారు మేము విశేషం ధైర్యం ముందు చెప్పుకుంటున్నాం నూట ఇరవై రోజుల మీరు పది ఏం చేశారో చెప్పున్న అని అడుగుతున్నాం ఇప్పుడు రకరకాలు వచ్చినప్పుడు వాళ్ళందరూ ఒక టీం ఎవరితో దోస్తాను ఏం దోస్తాను అనేటువంటిది భవిష్యత్తు చూపెడతారు కదా నాకు తెలియదు నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్నే నాకు నా దృష్టికి ఇప్పుడు రాలేదు అట్లయితే నేను కూడా భాగస్వామి రైతు కదా చూస్తానుంటే మరి అభివృద్ధి కార్యక్రమాలు పదిహేను మంది ఎమ్మెల్యేలతో ద మినిస్టర్ నాటే కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ లీడర్ మా నాయకుడు మా మా ప్రదేశ్ అభ్యర్థి కూడా ఉన్నాడు కదా వాళ్ళు పాపం గుర్తింపు కోల్పోయి వాళ్ళ గుర్తింపు రావడానికి ఒక అడుగుతున్నటువంటి మాటలు దాన్ని మనం లెక్క పెట్టుకునే ప్రతిదీ అదే నమస్కారం ఎందుకు లేట్ నేను పార్టీ నిర్ణయాలు కట్టుబడి నిన్న మేము ఆల్రెడీ ప్రచారం కొండగట్టే స్టార్ట్ చేసినాం అంతరం నలుగురు శాసనసభ్యులు అభ్యర్థులు అయితే కాంగ్రెస్ కొట్టి మనం అడుగుతున్నాం అదే అభ్యర్థి సంబంధం అభ్యర్థి ఎవరైతే అదే ఎక్కువైంది కాంపిటీషన్ నువ్వు గమ్ముతున్నావు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానకొండ శాసనసభ్యుడు కవంపల్లి సత్యనారాయణ గారు మా మెట్టు సాయి గారు మత్స్య శాఖ మా మీడియా ఇంచార్జ్ దాని తర్వాత శ్రీనివాస్ గారు അന്താര നമസ്കാരം ഞാൻ മൂടാ